Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. AP TET 2024 ICT సిలబస్లో భాగంగా పాఠశాల విషయాల్లో బహుళ మాధ్యమ పాఠాల తయారీ మరియు ప్రణాళిక రచన గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
పాఠశాల విషయాల్లో బహుళ మాధ్యమ పాఠాల తయారీ మరియు ప్రణాళిక రచన. మొదటగా మల్టీమీడియా పాఠమును తయారు చేయడానికి అవసరమైన ప్రణాళిక రచన చేయాలి. మనకి ముందుగా ఒక టీచర్కి పాఠ్య ప్రణాళిక ఎలా రచన చేయాలో అలాగే మల్టీమీడియా పాఠం తయారు చేయడానికి అవసరమైన ప్రణాళిక రచన చేయాలి. నెక్స్ట్, ప్రణాళికను అమలుపరచడం ద్వారా ఈ ప్రక్రియను ఏ విషయానికైనా అన్వయించవచ్చు. ప్రణాళికని అమలుపరచడం ద్వారా ఈ ప్రక్రియను ఏ విషయానికైనా అమలుపరచవచ్చు. ప్రణాళిక విధానంలో పాటించవలసిన సోపానాలు, విద్యార్థులు పొందే నైపుణ్యాలు, పాఠ్యాంశ బోధనా లక్ష్యాలు. అంటే ఫస్ట్ ఏం చెప్పాలి, ఈ మల్టీమీడియా పాఠం బోధన ద్వారా విద్యార్థులు ఈ నైపుణ్యాలు పొందుతారు అని విద్యార్థులు పొందే నైపుణ్యాల గురించి నోట్ చేసుకోవాలి. తర్వాత పాఠ్యాంశ బోధనా లక్ష్యాలు, ఇటువంటి లక్ష్యాలు అంటే ఈ మల్టీమీడియా పాఠం బోధించడం వల్ల ఎటువంటి లక్ష్యాలు సాధిస్తాము వాటి గురించి నోట్ చేసుకోవాలి. తర్వాత మల్టీమీడియా పాఠం అమలుపరచుట, ఇక్కడ అనేక రకాలుగా ఉంటుంది మల్టీమీడియా పాఠం. ఏ విధంగా ఇంటరాక్టివ్ బోర్డ్, ఈపాల్ సహాయం, ప్రొజెక్టర్ సహకారం, బ్లాగ్ సహకారం, పవర్ పాయింట్ స్లైడ్ తయారీ, పాఠ్యాంశంలో అంతటా ఫార్మేటివ్ మదింపు జరుగుతూ ఉండాలి. నెక్స్ట్, స్టూడెంట్స్ రెస్పాన్స్ సిస్టంలో సమాధానాలు రాబట్టాలి. ఇక్కడ కొన్ని ఏంటి, ఇంటరాక్టివ్ బోర్డును ఉపయోగించడం, ఈ పాల్ సహాయం తీసుకోవడం, ప్రాజెక్టర్ సహకారంతో చెప్పడం, బ్లాగ్ సహకారంతో చెప్పడం, పవర్ పాయింట్ స్లైడ్ తయారీ, పాఠ్యాంశంలో అంతటా ఫార్మేటివ్ మదింపు జరుగుతూ ఉండాలి. స్టూడెంట్స్ రెస్పాన్స్ సిస్టంలో సమాధానాలు రాబట్టాలి. నెక్స్ట్, ఎక్స్టెన్షన్ ప్రాజెక్టులు. బహుళ మాధ్యమ పాఠ్యాంశాలు తయారు చేయడానికి, ప్రజెంట్ చేయడానికి విషయాల వారీగా ఇంటర్నెట్లో టెంప్లెట్స్ అందుబాటులోకి వచ్చాయి. బహుళ మాధ్యమ పాఠ్యాంశాలు తయారు చేయడానికి, ప్రజెంట్ చేయడానికి విషయాల వారీగా ఇంటర్నెట్లో టెంప్లెట్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయి. వాటి ఆధారంగా బహుళ మాధ్యమంలో పాఠ్యాంశాలు తయారు చేసుకుని తరగతి గదిలో కంప్యూటర్, అంతర్జాలము, ఇంటర్నెట్, ఇంటరాక్టివ్ వైట్ బోర్డు సహాయంతో చక్కగా ప్రజెంట్ చేయవచ్చు. మనకేంటి ఇంటర్నెట్లో ఏం అందుబాటులోకి వచ్చాయి, టెంప్లెట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ టెంప్లెట్స్ యూజ్ చేసుకుని వీటి ఆధారంగా బహుళ మాధ్యమంలో పాఠ్యాంశాలు తయారు చేసుకుని తరగతి గదిలో కంప్యూటర్, అంతర్జాలం, ఇంటర్నెట్, ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్ సహాయంతో చక్కగా ప్రజెంట్ చేయవచ్చు. ఈ బహుళ మాధ్యమ పాఠాల తయారీ మరియు ప్రణాళిక రచన ఇది.